ఆంధ్ర రాష్ట్రంలో మిగతా జిల్లాలతో పోల్చితే నెల్లూరు జిల్లాలో రబీ సీజన్ ముందుగానే ప్రారంభమవుతుంది. అందుకు తగ్గట్లుగానే వ్యవసాయ శాఖ ప్రణాళికలు సైతం వేస్తోంది. జిల్లాలో ఈసారి రబీలో సుమారు ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఎకరాల్లో వరి సాగవనున్నట్లు అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం సోమశిల, కండలేరు జలాశయాల్లో నీరు చేరడంతో రైతులు సాగు కోసం కోటి ఆశలతో ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే విత్తన, ఎరువుల డీలర్లతో అధికారులు సమావేశాలు సైతం ఏర్పాటు చేశారు. సీజన్లో రైతులకు ఎలాంటి కొరత లేకుండా ముందస్తు ప్రణాళికలను వేస్తున్నారు. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో అక్టోబర్ పదిహేను నుంచి ప్రారంభం కానున్న రబీ సాగు గురించిన పూర్తి వివరాలను జిల్లా వ్యవసాయ శాఖ సంయుక్త సంచాలకులు సత్యవాణి ఇలా తెలియజేస్తున్నారు.
ధాన్యాగారంగా పేరున్న నెల్లూరు జిల్లాలో రబీ సీజన్ ప్రధానమైంది. దాదాపు ఎనిమిది లక్షల యాభై వేల ఎకరాలకు పైగా ఇక్కడ వరి సాగు అవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో సోమశిల జలాశయానికి కండలేరుకు కూడా పుష్కలంగా నీరు వచ్చి చేరుతుంది. శ్రీశైలం నుంచి నీటి ప్రవాహం రావడంతో మరి కొద్ది రోజుల్లోనే సోమశిల నిండే పరిస్థితి ఉంది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో వర్షాలు కూడా నెల్లూరు జిల్లాలకి ఇదే సమయంలో వచ్చే అవకాశం కూడా ఉంది. రబీ సాగుకి రైతులు కూడా సన్నద్ధం అవుతున్నారు. నెల్లూరు జిల్లాలో రబీ సాగు పరిస్థితుల మీద జిల్లా వ్యవసాయ అధికారి సత్యవాణి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మన నెల్లూరు జిల్లా ప్రధానమైన రబీ సాగు రబీ సాగు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది?
నెల్లూరు జిల్లాలో రబీ సాగు అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుద్దండి. ఎందుకంటే మనకి నార్త్ ఈస్ట్ మాన్సూన్స్ అక్టోబర్లో మొదలవుతాయి జనరల్గా. కొంత అప్లాండ్ ఏరియాస్ అంటే వింజమూరు, కందుకూరు, ఉదయగిరి ఈ ఏరియాల్లో మనకి సెప్టెంబరు చివరి వారం నుంచి బ్లాక్ గ్రాము, గ్రీన్ గ్రాము ఇట్లాంటి సోయింగ్ స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఆల్రెడీ డిపార్ట్మెంట్ మన గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని వాళ్ళకి ఒక నాలుగు వందల క్వింటాల్స్ బ్లాక్ గ్రామ్ కూడా మనం అక్కడ పొజిషన్ చేయటం జరిగింది. మనకి వరి నారుమళ్ళు మాత్రము అక్టోబర్ పదిహేను నుంచి మొదలు పెడతారు. అంటే వెరైటీ బట్టి బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు అంటే కొంచెం వన్ ట్వంటీ ఫైవ్ డేస్ డ్యూరేషన్తో ఉంటుంది కాబట్టి అది కొంచెం ముందు నార్లు పోసుకుంటారు. మిగతా ఈ షార్ట్ డ్యూరేషన్ వెరైటీస్ అన్నీ అక్టోబర్ చివరి దాకా నార్లు పోసుకుంటూ ఉంటారు. ఎనభై వేల క్వింటాళ్ళు మనకు అవసరం అవుతుందని లెక్క చేయటం జరిగింది. ఎందుకంటే ఐదు లక్షల ఎకరాలు పడే అవకాశం ఉంది కాబట్టి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మన రైతులు తమ దగ్గర ఉన్న సీడ్ వాడుకుంటారు. మిగతా ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మన ప్రైవేటు డీలర్స్ దగ్గర ప్రాసెసింగ్ యూనిట్లు ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళు తెలంగాణ నుంచి కూడా రకాలు ఇప్పుడు కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది, కేఎన్ఎం ఏడు వందల ముప్పై మూడు ఇట్లాంటి రకాల ఆర్ఎన్ఆర్ వెరైటీస్ ఇవన్నీ తెలంగాణ రకాలు అక్కడి నుంచి తెచ్చుకోవడానికి మన ట్రేడర్స్ అందరూ సముఖంగా ఉన్నారు. అదేవిధంగా మనం అందరికీ ట్రేడర్స్కి, హోల్సేల్ డీలర్స్కి, ప్రాసెసింగ్ యూనిట్స్కి అందరికీ మీటింగ్ పెట్టడం జరిగింది రబీ సీజన్లో. అదేవిధంగా మన డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా ఒక పన్నెండు వేల క్వింటాళ్ళు మనము సబ్సిడీ మీద ఇవ్వటానికి కూడా రెడీ చేసుకున్నాం.
ఈ విత్తన శుద్ధి రైతులు చాలామంది కొన్ని ప్రాంతాల్లో అనుసరించడం లేదు. అలాంటప్పుడు దిగుబడులు తగ్గుతాయి కదా.
మీరు ఇచ్చే విత్తనాలు పూర్తిగా దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రం సరిపోతాయి. రైతుల వద్ద ఉన్న విత్తనాలను ఎలా మీరు ఏ విధంగా చేయాలని చెప్పి ఇస్తున్నారు? శాస్త్రవేత్తలు కూడా కానీ మీ ఫీల్డ్ కూడా ఫీల్డ్ స్థాయికి పంపిస్తున్నారు.
ఈ పొలం పిలుస్తుంది ప్రోగ్రాంలో మనకి మెయిన్ అంశం ఏంటంటే రైతులు అనుసరించాల్సిన టెక్నాలజీ. ఎందుకంటే విత్తన శుద్ధి దగ్గర నుంచి మన ఎరువులు వేసే దగ్గర నుంచి అన్ని సాంకేతిక సలహాలని మనం అందించడం జరిగింది ఈ మీటింగ్లో. కాబట్టి శాస్త్రవేత్తలు కూడా ఈ పొలం పిలుస్తుంది ప్రోగ్రాంకి మన వ్యవసాయ అధికారులు మరియు లైన్ డిపార్ట్మెంట్స్ అన్నీ అటెండ్ అవుతారు. రైతులకు సంబంధించిన సాంకేతిక సలహాలు ఈ సీజన్లో మనం ఆచరించాల్సిన పద్ధతులు అన్నిటి గురించి కూడా నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం అనేది మనకు మెయిన్ పద్ధతులు ఆచరించి మనకు కొంచెం పొల్యూషన్ తగ్గించాలనే ఉద్దేశంతో కూడా మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో కూడా విత్తన శుద్ధి చేసే మార్గాలు ఉన్నాయి. దానికి కూడా ఆల్రెడీ మనము ఉన్న విఏఏలు అందరూ ఐదు వందల ఇరవై ఐదు మందికి ఆల్రెడీ లాస్ట్ ఈ మంత్ మొదటి నుంచి ఇప్పటికి లాస్ట్ టూ డేస్ క్రితం కూడా కంప్లీట్ అయిపోయింది ట్రైనింగ్ ప్రోగ్రామ్. అంటే విత్తన శుద్ధి ఎట్లా చేయించాలి, గోమూత్రము ఇట్లాంటి వాటితోటి బీజామృతం అని చెప్పేసి ఒక మెటీరియల్ ఉంటుంది, దాంతో విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే మనకి తెగుళ్ళు రాకుండా ఉంటాయని ప్రకృతి వ్యవసాయంలో చెప్తా ఉన్నారు. కాబట్టి అది కూడా మనం నేర్పించాము. దాంతోపాటు మన కెమికల్ వాడే వాళ్ళకు కూడా ఎట్లా వాడాలి అనేది కూడా మనము ఈ పొలం పిలుస్తుంది ప్రోగ్రాంలో అందరికీ చూపించడం జరిగింది డిమాన్స్ట్రేషన్ ద్వారా.
వర్షాల పరిస్థితి ఎలా ఉంటుంది? ఇప్పుడు సోమశిల కండలేరు జలాశయ నీళ్ళు ఎలా సరిపోతుంది? నీటి పొదుపు కానీ ఇలాంటి సూచనలు కూడా ఏమన్నా ఇస్తున్నారు మీరు ఇరిగేషన్ అధికారులతో అందరితో కలిసి?
మనకి ఐఏబీ మీటింగు అక్టోబర్ పదిహేను అట్లా జరిపిస్తామని చెప్పడం జరిగింది. అక్టోబర్ పదిహేను నుంచి మనకి ఒక వారం రోజులు ఈ నీటి వినియోగం పైనే మనకి అన్ని రైతు భరోసా రైతు సేవా కేంద్రాల్లో మనకి మీటింగ్స్ జరుగుతాయి. దీంతోపాటు మనకి రకాల గురించి తర్వాత అన్నిటి గురించి కూడా ఒక వారం రోజులు మేము ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తున్నాము.
ఒకేసారి ఈ విత్తనాలు రైతులందరికీ కూడా చేరడం అనేది పెద్ద దాదాపు ఎనిమిది లక్షల పైన ఎకరాలు వేస్తారు. ఇది ఎలా మీరు ఒకేసారి రైతులకు అందించగలుగుతారు తక్కువ తక్కువ టైంలో? అదేవిధంగా ఎరువుల పరిస్థితి కూడా ఎలా ఉంది?
విత్తనాలు మనకి ఎప్పుడు సమస్య ఉండదండి. ఎందుకంటే మనకి పది పదిహేను దాకా ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయి జిల్లాలో. వాళ్ళు ప్రాసెసింగ్ చేసుకొని వాళ్ళు రెడీగా ఉంటారు. కావాల్సిన విత్తనం అంతా మనకి సప్లై చేయడానికి మనకి సిద్ధంగా ఉంటుంది. ఎప్పుడు మన విత్తనాల కొరత అనేది మనకి ఎప్పుడు ఉండదు. కాకపోతే మంచి క్వాలిటీ విత్తనం అందించాలనేదే మన తాపత్రయం. అదేవిధంగా ఎరువుల విషయానికి వచ్చేసరికి కూడా దాదాపు మనము ఐదు లక్షల ఎకరాలు రబీలో క్రాప్ పడిద్ది మనకి. తర్వాత ఒక డెబ్బై వేల ఎకరాలు హార్టికల్చర్ కింద ఉంది. అదేవిధంగా మనకు ఒక డెబ్బై వేలు మిగతా సోషల్ ఫారెస్ట్రీ కింద ఉంది. మనకి దాదాపు ఆరున్నర నుంచి ఏడు లక్షల ఎకరాలకి మనము ఎరువులు అందించడానికి ప్రణాళిక అనేది సిద్ధంగా ఉంది. దాని ప్రకారం మన మనం కమిషనరేట్కి ఆల్రెడీ సప్లై ప్లాన్ పంపించడం జరిగింది. ఆల్రెడీ మన దగ్గర ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్నులు అన్ని రకాల ఎరువులు ఉన్నాయి ప్రస్తుతం. అంటే ఇప్పుడు ఏం స్టాండింగ్ క్రాప్ లేదు మనకి, ఒక హార్టికల్చర్ క్రాప్స్కి వీటికే వేస్తున్నారు. కానీ ఒక పదివేల మెట్రిక్ టన్నులు యూరియా ఉంది. మిగతా ఎన్ని కలిపి ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్నులు మనకి ఈరోజు పొజిషన్ ఉంది మన జిల్లాలో. పచ్చిరొట్ట ఎరువులు కూడా మనం ఎనిమిది వేల క్వింటాళ్ళు మనం ఆల్రెడీ అందించడం జరిగింది. అదేవిధంగా మనకి ఈ నవధాన్యాలు అని ఐదు వేల కిట్లు కూడా ఇచ్చామన్నమాట రైతులకి. ఈసారి ఖరీఫ్ పంట లేకపోవటం వల్ల చాలామంది రైతులు దీనివైపు వెళ్ళారు. గ్రీన్ అదే గ్రీన్ మెన్యూర్ సీడు మనకు వచ్చినంత వరకు మనం సప్లై చేస్తాం వీలైనంత వరకు. సారవంతమైన పొలంతో పాటు మనము ఇరవై మూడు వేల మూడు వందలు సాయిల్ శాంపిల్స్ కూడా తీసాం మనం ఈ సంవత్సరం మే నుంచి. అవి కూడా ఎనాలిసిస్ జరుగుతూ ఉంది. ఆల్రెడీ ఏడు వేలు అయిపోయినాయి. అవి వచ్చినవి వచ్చినట్టు మనము పొలం పిలుస్తుంది ప్రోగ్రాంలో రైతులకు ఇవ్వటం జరిగిద్ది. పంట వేసే లోపల ఇవ్వాలనేదే మా టార్గెట్. అది కంప్లీట్ అయితే ప్రతి ఒక్క రైతు వాళ్ళ పొలాల్లో ఏదైనా లోపాలు ఉన్నట్టయితే ఏమి సరి చేసుకోవాలనే దాని మీద కూడా రైతులకి ఖచ్చితంగా మేము తెలియజేస్తాము. అదేవిధంగా వాళ్ళ వాళ్ళకు అనుకూలంగా ఉండే రకాలు, మంచి రేటు వచ్చే రకాలని ఎన్నుకొని వేసుకోవాలి. పక్క వాళ్ళు ఏం వేస్తారో మనము అదే వేస్ వేసే ఉద్దేశంతో వెళ్ళిపోతున్నారు, కానీ వాళ్ళకంటూ నిర్ణయాలు రైతులు తీసుకోలేకపోతున్నారు. బట్ మనకి లాస్ట్ ఇయర్ ఉన్న వెరైటీలు మంచి దిగుబడి వచ్చినాయి, మంచి రేటు కూడా వచ్చింది కాబట్టి కొత్త రకాలకే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు. యంత్ర పరికరాలు ఇంకా ప్రోగ్రాము అదే గైడ్ లైన్స్ ప్రిపేర్ అవుతున్నాయండి. రాగానే రైతులకి ఇండెంట్లు తీసుకొని అందిస్తాం.
కొద్ది రోజుల్లోనే ఐఏబి సమావేశం నిర్వహిస్తారు. ఈ సమావేశంలో ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు అందరూ కూడా రైతులతో కలిసి ఒక సమావేశంలో నిర్ణయం అనేది తీసుకుంటారు. ఈసారి రబీకి సంబంధించి అన్ని పరిస్థితులు కూడా అనుకూలంగా ఉన్నందువల్ల రబీకి ఎటువంటి సాగునీటి సమస్య రాదని కూడా చెప్తున్నారు. నెల్లూరు నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్, రాజారావు, ఈటీవీ న్యూస్.